అయితే ఇక్కడ మీరు చాలా ఇప్పుడు ప్రాంతీయ పార్టీల గురించి చెప్పారు, బీజేపీ గురించి ఎక్కువ తీసుకుందని చెప్పారు. అసలు మాకు electoral bonds వద్దు అన్న పార్టీలు ఏం లేవా ఈ లెక్కను చూస్తే?
దేశంలో ఉన్నాయి electoral bonds వద్దన్న పార్టీలలో ఒక ఒకటైతే నాకు తెలిసింది అయితే ఒక పార్టీ సిపిఎం పార్టీ మాత్రమే మీ electoral bonds ఇస్తన్నా మేము తీసుకోమని చెప్పి చెప్పారు.
ఉమ్, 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 ఉమ్. ప్రకటించరు వాళ్ళు ఇంకా.
ప్రకటించడమే కాదు వాళ్ళు ఈ అసలు ఈ దాంట్లో ఏడిఆర్ అనే సంస్థ ఒకటి ఈ ఈ కేసు వేసింది.
ఆ, ఉమ్.
ఆ దాంట్లో సిపిఎం పార్టీ ఇంకో సిపిఎం పార్టీ ఉంది, Communist Party of India Marxist C P M party అందులో ఉంది.
కేసు వేసిన దాంట్లో సిపిఎం పార్టీ. ఉమ్, ఉమ్, um, ఉమ్, ఉమ్,
బహుశా దీ ఈ కేసు అంత బయటికి రావడానికి, అంత గట్టి కొట్లాడడానికి కారణం కూడా కమ్యూనిస్ట్ పార్టీ అందులో ఉంది కాబట్టి దాన్ని వాదించడానికి కూడా ఇంత స్కోప్ తయారు చేసింది, దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ తయారు చేసింది కూడా కమ్యూనిస్ట్ పార్టీల వల్లనే సాధ్యమైంది.
ఉమ్, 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 ఉమ్,
వేరే వాళ్ళైతే లొంగిపోనేమో, కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కాబట్టి లొంగకుండా ఉన్నారని చెప్పేసి మనకు అర్థం. అంటే దేశంలో electoral bonds చిన్న చిన్న పార్టీలకు కూడా రాలేదు, కానీ వాళ్ళు ఎవరు బహిరంగ చెప్పినట్టు మనకు తెలీదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్పారు వాళ్ళు కూడా మా electoral bonds కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించారు, కానీ మేము తీసుకోమని చెప్పేసి అనలేదు.
ఉమ్, ఉమ్,
కానీ ఒక్క కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే తీసుకుని అన్నారు.
ఉమ్. అంటే సిపిఐ సిపిఎం రెండు చెప్పినాయా?
కమ్యూనిస్ట్ అందరూ మేము తీసుకోమని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా ఎవరు తీసుకోలేదు.
ఉమ్,
కమ్యూనిస్ట్ పార్టీలు ఏ పార్టీ కూడా తీసుకోలేదు.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే.
సిపిఎం పార్టీ మాత్రం బహిరంగంగానే ప్రకటించింది electoral bonds ఇస్తానా మేము తీసుకోమని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకోసం దాన్ని వ్యతిరేకించింది, అందులో కేసు వేసింది ఇది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అది అట్లా జరిగింది. ఇంకొక విషయాన్ని చూస్తే ఇప్పుడు ఆదాని కానీ అంబానీ పేరు కానీ ఇందులో లేదు.
ఉమ్. అదే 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 ఇప్పుడు ఈ చర్చ దేశంలో కూడా పెద్ద క్వశ్చన్ ఏంటంటే, మీలాంటి అనలిస్టులు కానీ లెఫ్ట్ పార్టీలో లేకపోతే ప్రోగ్రెసివ్ అనుకుంటే అందరూ ఆదాని అంబానీ Modi దోస్తులు అని చాలా పెద్ద పెద్ద సార్లు చెప్తూనే ఉంటారు, ప్రతి వ్యాసాలు రాస్తారు, ఇంటర్వ్యూలలో చెప్తారు. మరి ఇప్పుడు చెప్పండి, ఏడ కనిపించింది ఎలక్టోరల్ బాండ్స్లలో ఆదాని పేరు అంబానీ పేరు కనిపించిందా? మీరు ఉత్తప్పు కారని తేలిందన్న అనుకోవచ్చా ఈ సందర్భంగా?
అయితే అమిత్ షా ఒక మాట అన్నాడు ఈ సందర్భంగానే, కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా ఏమన్నా అంటే దాని వెనకాల ఉన్న క్రోనాలజీ చూడాలన్నాడు.
ఏమన్నా క్రానాలజీ.
క్రానాలజీ అంటే ఏంటంటే దాని హిస్టరీ మొత్తం తెలుసుకోవాలి అని చెప్పేసి మొత్తం కంపెనీలు అంటే ఐదు వందల డెబ్బై నాలుగు పేజీలు ఏమో లిస్ట్ ఇచ్చారు. అండ్ లాస్ట్ ఫైనల్ లిస్టు అంతకుముందుకు ఒక పదమూడు వందల పేజీల లిస్ట్ ఇచ్చారు. ఏ కంపెనీలు అంటే ఎంత బాండ్స్ వచ్చినాయి అనే దానికి పదమూడు వందలు. లాస్ట్ ఏ పార్టీలు ఇచ్చి ఏ పార్టీలు పొందిన అనే దగ్గర ఐదు వందల డెబ్బై నాలుగు పేజీలు ఇచ్చారు. ఈ పేజీలల్లో మొత్తం ఎంక్వైరీ చేస్తుంటే కిందికి పోతా ఉంటే కొన్ని కొత్త కొత్త పేర్లు కనిపిస్తున్నాయి. అసలు ఎప్పుడు పేర్లు వినాం. ఫ్యూచర్ గేమింగ్ కంపెనీ ఏమైనా విన్నావా మనం? మరి అది ఎక్కడి నుంచి వచ్చింది? దేశంలో పెద్ద పార్టీయా? కాదు. అది పెద్ద కంపెనీయా? కాదు. మరి ఎట్లా డబ్బులు ఇవ్వగలిగింది పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు? దాని వెనకాల ఎవరు అర్థం చేసుకోవచ్చు కదా.
ఎట్లా అర్థం చేసుకుంటారు?
అయితే ఇంకొక ఇది కూడా చూస్తాం మనం, quick supply chain company. Quick supply chain company అనేది ఎప్పుడైనా మనం విన్నామా? ఏనన్నా విన్నారా? ఎవరన్నా విన్నారా? పోనీ ఆ కంపెనీ ఉందనే విషయం కూడా మనకి తెలుసా?
ఇంటర్నెట్ సెర్చ్ చేస్తే చిన్న చిన్న ఏదో అడ్రస్లో కనిపిస్తుంటది.
ఉమ్, ఉమ్,
అట్లాంటి కంపెనీ నాలుగు వందల పది కోట్లు ఇచ్చింది.
ఉమ్,
దాని వెనకాల ఉన్న వెతికితే దాంట్లో ఎవరెవరు డైరెక్టర్లు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం పనులు ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు అని చెప్పేసి వెతికితే ఆ తీగ తాగితే తీగ లాగితే డొంక లాగినట్టు అది రిలయన్స్ గ్రూప్ లో ఒక వన్ ఆఫ్ the director అని చెప్పేసి
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే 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 రిలయన్స్ డ- కంపెనీలో డైరెక్టర్ ఉన్న ఆయన ఇలాంటి కంపెనీకి ఆహా, ఆ- దానికి డైరెక్టర్ ఆయన?
ఆ, నడుపుతున్నాడు. డైరెక్టర్ దీన్ని నడుపుతున్నాడు.
ఆహా. ఆ,
అంటే ఇట్లాంటివి ఇంకా చాలా పేర్లు వస్తాయి. మన- మనం అట్లాంటి పేర్లు వెతికితే చాలా మంది పేర్లు కూడా ఉన్నాయి.
ఆ,
అట్లాంటివి కంపెనీలు చాలా మంది ఉర్రు.
ఉమ్,
ఆ, వ- ఇంకో ఆ, ఇంకో పేర్లు న్యూస్ ఛానల్స్లలో కూడా మనకు వచ్చినాయి కొన్ని పేర్లు.
ఉమ్,
ఆ పేర్లన్నీ మనం తీస్తే మనకు కనిపిస్తది.
ఉమ్,
లక్ష్మీదాస్ వల్లందాస్ మర్చెంట్ అంటే ఆయన ఇరవై ఐదు కోట్లు ఇచ్చిండు ఒక్క ఆయన.
ఉమ్,
ఆయన ఆయన కూడా ఏంటి, ఆయన దాని రిలయన్స్ గ్రూప్ లో కంట్రోలర్ గా ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లక్ష్మీదాస్ వల్లందాస్ మర్చెంట్ అంటే ఆయన ఇరవై ఐదు కోట్ల బాండు కొన్నాడు ఒక్క ఆయనే వ్యక్తి.
వ్యక్తి. ఉమ్,
ఆ వ్యక్తి ఇరవై ఐదు కోట్ల బాండ్లు కొని బీజేపీకి ఇచ్చిండు.
ఉమ్,
ఆయన ఎక్కడున్నాడు అంటే రిలయన్స్ గ్రూప్ లో కంట్రోలర్ గా పనిచేస్తున్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ- ఇట్లా అంటే కొన్ని కం- కొంత కొంతమంది ఏడిఆర్ సంస్థ కానీ ఇంక ఇతర కొన్ని సంస్థలన్నీ కూడా దీన్ని రీసెర్చ్ చేస్తూ పేర్లు వెతుకుతుంటే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు డైరెక్టర్లు ఎక్కడ ఉన్నారని చెప్పేసి మాట్లాడుతూ ఆ, చర్చ దాన్ని రీసెర్చ్ చేసినప్పుడు ఇవి బయటపడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లా చాలా పేర్లు కూడా తీస్తా ఉంటే చాలా మంది వెళ్తారు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ముఖం- షెల్ కంపెనీ షెల్ కంపెనీలు పదమూడు వందల షెల్ కంపెనీలు ఉన్నాయి.
అంటే వాళ్ళ ముఖం కాపేయకుండా షెల్ కంపెనీలతో ఇచ్చిన దాంట్లో
ఆ, ఇచ్చిన దాంట్లో పదమూడు వందల షెల్ కంపెనీలు ఎట్లా వచ్చింది వాటి డబ్బులు, ఆ, వాటికి అన్నిటికీ ఎక్కడి నుంచి డబ్బులు వచ్చినాయి అనేది ఆ మరి పేరు ఊరు పేరు లేదు వానికి.
ఉమ్, ఉమ్,
అంత ముందుకు ఏడైనా మనం ఏదో రిజిస్టర్ చేసుకుంటారు ఎక్కడ అడ్రస్, ఆ అడ్రస్ పోతే వా- ఉండదు.
ఉమ్, ఉమ్.
మన మన ఆ పేపర్ మీద కంపెనీ పేపర్ ఉండదు.
పేపర్ మీద కంపెనీ, షెల్ కంపెనీ అంటే భూమి మీద ఉండదు. ఆ,
కానీ ఆ పే అది దాని లాభాలు ఉండవు.
ఉమ్,
కానీ మ, ఇక్కడ మాత్రం electoral bonds ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అర్థమైంది వీళ్ళంతా ఎవరో పెద్ద పెద్ద కంపెనీల, ముఖ్యంగా అంబానీ అదాని కంపెనీల నుంచి లేదంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వీళ్ళ పేరు మీద పోతాయి అన్నట్టు, డైరెక్ట్ ఉండదు.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ electoral bonds అనేవి కూడా మనం చూస్తే ఇవన్నీ కూడా కనిపించేవి మాత్రమే.
ఉమ్, ఉమ్,
కనిపించని కుంభకోణాలు, కం- కనిపించని క్విడ్ ప్రోలు చాలా ఉంటాయి.
ఉమ్, ఉమ్. అంటే ఎట్లా ఎట్లా చెప్తారా అంత కనిపించనివి కనిపించేవని?
ఇప్పుడు ప్రాజెక్టులు ఇతర దేశాల్లో పది లక్షల కోట్ల ఆదాన్ని సంపాదించిండంటే ఆ యాభై వేల కోట్లు ఉన్నాయన మనకు దేశం మొత్తం కరోనా వచ్చి నష్టపోతా ఉంటే ఆదాని మాత్రం ఐదు లక్షల కోట్లు ఎట్లా సంపాదించగలుగుతాడు?
ఉమ్, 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 ఉమ్,
దాని వెనకాల చాలా పేర్లు కూడా వచ్చినాయి కదా. ఆ సందర్భంగా ఆ కంపెనీ ఉన్నట్టు, దాన్ని మరి ఇక్కడ కొన్నట్టు, మళ్ళీ ఇక్కడ ఇక్కడ నుంచి అవతలికి పంపినట్టు, ఇవన్నీ సందర్భం చాలా సందర్భాలు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతా ఉన్నాయి.
ఉమ్.
ఎందుకు మనం వీళ్ళ పేర్లు ఎందుకు అంటున్నామంటే, వీళ్ళే కాదు, గాలి జనార్దన్ రెడ్డి మైనింగ్ కుంభకోణం ఇది చూసినాం కదా, అది పెద్ద కుంభకోణం కర్ణాటకలో. అప్పుడు ఇక్కడ మన దేశ మన రాష్ట్రంలో మైనింగ్ చేసిండ్రు, కర్ణాటకలో మైనింగ్ చేసిండ్రు. ఆయన పెద్ద స్కామర్ అని చెప్పేసి ఆయన మీద ఈడీ రైట్స్ అన్ని, సిబిఐ రైట్స్ ఇవన్నీ చేసి ఆయన అరెస్ట్ కూడా అయిండు, తర్వాత వదిలిపెట్టారు. ఆయన పార్టీ కూడా పెట్టుకున్నాడు. ఆ పార్టీని ఈ నిన్ననే నిన్న ఈ రోజు బహుశా అది బీజేపీలో విలీనం చేసిండు బేషరతుగా, అంటే ఏం లేదన్నట్టు. వాళ్ళు ఏమి ఒప్పందం లేకపోయినా అలా విలీనం చేసిరు, వీళ్ళు విలీనం చేసుకుర్రు. మరి అవినీతి వ్యతిరేక శుద్ధ పూసలు కదా, మనం పోరాడే పెద్ద శుద్ధ పూసలం కదా. మరి ఇట్లాంటి దోపిడి దొంగ లంగా ఇట్లాంటి వాళ్ళతోటి నువ్వు ఎట్లా చేర్చుకుంటావు? కనీసమైన మనం చెప్పిన దానికి మాటకు శరము ఏదో ఉండాలి కదా. ఏది లేకుండా ఆ ఈ రోజు వివరించిందిగా బీజేపీ. మరి అవినీతి వ్యతిరేకంగా దానికి ఎట్లా మాట్లాడవరు అర్హత ఈ రోజు ఎట్లుంది? ఇంకోటి దీని మీద నితిన్ గడ్కరీ ఒక మాట అంటుంటాడు, పార్టీలకి విరాళాలు చందాలు రాకపోతే ఎట్లా నడుస్తాయి అంటాడు.
నడుస్తాయి, వాస్తవమే కదా ప్రశ్న అది.
నిజమే.
ఏ పార్టీ నడుస్తుంది చందాలు రాకుండా?
ఎందుకు నడుస్తలేవు? దేశంలో చాలా పార్టీలు ఉన్నాయి. కమ్యూనిస్ట్ పార్టీలు చందాలు తీసుకో, చిన్న చిన్న చందాలు తీసుకొని ప్రజల నుంచి అడుక్కొని నడసలేవా?
అంటే కార్పొరేట్ చందాల గురించి,
కార్పొరేట్ చందాలు తీసుకోకుండా, కార్పొరేట్ చందా అంటే ఏంది? మీన్స్ కార్పొరేట్ మీన్స్ అంటే అది దోపిడి, దోపిడీ జరుగుతుంది. అంటే ఆ ప్రజలకి ఏదైతే ప్రజల కోసం పనిచేయాల్సిందో కాకుండా కార్పొరేట్ కంపెనీల దగ్గర డబ్బులు తీసుకుంటాం అంటే వాళ్ళకి అనుకూలంగా చట్టాలు చేయడం అని అర్థం. అట్లా తీసుకోవద్దని కూడా, కంపెనీల నుంచి తీసుకోవద్దని కూడా రూల్ ఉంది. సో అంటే తీసుకోకుండా తీసుకుంటే వాళ్ళు మ్యానిపులేట్ చేయగలుగుతారు అని చెప్పేసే కదా దాని మీద అది. అందుకోసమే అంతకుముందు ప్రభుత్వాలన్నీ కూడా డెమోక్రసీ డెమోక్రటిక్ గా పనిచేయాలని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భం ఇదంతా ఉంటది. కాబట్టి ఈ అన్నిటిని వ్యతిరేకంగా కూడా ఈ పనిచేయాల్సిన అంటే ఈ బాండ్స్ అన్నిటిని కూడా రద్దు చేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. బహుశా ఈ డికేడ్ లో మనం చూస్తున్న ఈ పది సంవత్సరాలలో అత్యద్భుతమైన తీర్పు అంటే ఈ electoral bonds రద్దు చేయడం అనేది ఒక గొప్ప తీర్పు. సిజేఐ చంద్రచూడ్ని మనం ఖచ్చితంగా అభినందించాల్సిందే. అలా టీంని, అలా ఐదుగురు మెంబర్ల దాన్ని మనం
అసలు వదిలిపెట్టలే కదా స్టార్టింగ్ లో సగం డేటా ఇస్తా అంటే మొత్తం మొత్తం అఫిడవిట్ ఇచ్చిన దాకా వదిలిపెట్టలే
వదిలిపెట్టలే. అంత కరెక్ట్ గా అంత కరకండిగా కోర్టు వ్యవహరించడం అనేది ఈ కాలంలో అసలు యాక్చువల్ గా రెండు వేల పంతొమ్మిదిలోనే ఇది కోర్టులకి ఎంటర్ అయింది అది కేసు. అప్పుడే దీని మీద ఏదో చేయాల్సి ఉండే, కానీ అప్పుడు సిజేఐలు వాళ్ళ వాళ్ళ దాని మీద వాళ్ళు సరిగా ఇంప్లీట్ చేసుకోలేదు, దాన్ని దాని మీద స్పందించలేదు. కానీ ఈయన ఎలక్షన్స్ ముందు దీన్ని ప్రకటించాలి, ఎలక్షన్స్ అయిపోయినాక ఎస్బీఐ చెప్తే జూన్ ముప్పై అని గడువు అడిగితే జూన్ ముప్పై దాకా గడువు అవసరం లేదు, వెంటనే చెప్పాలని చెప్పి చెప్పింది, తీర్పిచ్చింది. ఇంకా దీంట్లో ఎస్బీఐ అనేది మహావంచన చేయడానికి పన్నాగం పడినది. ఎస్బీఐ అనేది ఒక ప్రభుత్వ సంస్థ, ఇట్లాంటి వంచనకు మా దగ్గర డీటెయిల్స్ లేవని చెప్పేసి అప్పటిదాకా చెప్పి ఒక్క రెండు రోజులనే ఎట్లా ఇవ్వగలిగింది అంటే ఇది దీని మీద ప్రభుత్వాల యొక్క ఆధిపత్యం, ప్రభుత్వం యొక్క పెత్తనం, వాళ్ళు చెప్తే వినేదని అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేసినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది అనిపిస్తుంది.
ఉమ్.